హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు దాసరి నారాయణరావు గారి గురించి మాట్లాడుకుందామండి. దాసరి నారాయణరావు గారు పుట్టిన తేదీ పంతొమ్మిది వందల నలభై రెండు మే నాలుగున పాలకొల్లులో జన్మించారు. నారాయణరావు గారి భార్య పేరు దాసరి పద్మ. దర్శకత్వం వహించింది ఫస్ట్ స్వరరాగ్ నరక్, జ్యోతి బనే జ్వాల, రామ్ అవతార్, ఆశాజ్యోతి హిందీ చిత్రాలకు దర్శకత్వం వహించారు. తర్వాత ఇరవై ఐదు చిత్రాలకు గోస్ట్ రైటర్గా పనిచేశారు. అయితే దాసరి నారాయణరావు గారు పంతొమ్మిది వందల డెబ్బైలో డైలాగ్ రైటర్గా జగజ్జటిల్ సినిమాలకి అరంగేట్రం చేశారు దాసరి నారాయణరావు గారు. ఈ జగజ్జటిల్ సినిమాలో నారాయణరావు గారు కూడా నటించారు. అయితే గుర్తింపు వచ్చింది మహమ్మద్ బన్ తుగ్లక్ సినిమాకి గుర్తింపు వచ్చింది. దా దాసరి నారాయణరావు గారు నటించి దర్శకత్వం వహించిన కొన్ని సినిమా పేర్లు చెప్తాను. తాత మనవడు, సంసారం సాగరం, బంట్రోత్ భార్య, రాధమ్మ పెళ్ళి, స్వర్గం నరకం, బలిపీఠం, తూర్పు పడమర, శివరంజని, గోరింటాకు, సర్దార్ పాపారాయుడు, జ్యోతి, జయసుధ, ఒసేయ్ రాములమ్మ, శ్రీవారి ముచ్చట్లు, ప్రేమాభిషేకం, ప్రేమ మందిరం, జగజ్జెట్టిలు, స్వయంవరం. స్వయంవరం సినిమాకి ఆయన డైలాగులు బాగుంటాయండి. సినిమాకి ఆయన నటించిన ప్రతి సినిమా సినిమాలో డైలాగులు బాగుంటాయి. యాండి నాకు కొంచెం నత్తి వస్తుందండి చెప్పినప్పుడు, క్షమించండి. ఇంకా ఆయనకు వచ్చిన అవార్డులు అవి చెప్పుకుందామండి. దాసరి నారాయణరావు గారు నూట యాభై పైనే దర్శకత్వం వహించారు. అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించినందుకు లిమ్కా ప్రపంచ రికార్డు సంపాదించుకున్నారు. రెండు జాతీయ చలనచిత్ర అవార్డులు, రఘుపతి వెంకయ్య అవార్డుతో సహా పదహారు రాష్ట్ర నంది అవార్డులు, లైఫ్ టైం అచీవ్మెంటు, ఐదు ఫిలింఫేర్ అవార్డ్స్, సౌత్ అనేక ప్రశంసలు అందుకున్నారు నారాయణరావు గారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు మేఘ సందేశం దర్శకత్వంలో ఈ చిత్రం తెలుగులో ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డు గెలుచుకుంది మేఘ సందేశం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది కంటే కూతుర్నే కనాలి చిత్రానికి ప్రత్యేక జ్యూరీ అవార్డు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రత్యేక జ్యూరీ అవార్డు స్వర్గం నరకం సినిమాకి. ఎన్టీఆర్ జాతీయ అవార్డు గెలుచుకున్నారు. ఉత్తమ నటుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మామగారు, ఉత్తమ దర్శకుడు గోరింటాకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఉత్తమ దర్శకుడు ప్రేమాభిషేకం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఉత్తమ దర్శకుడు కంటే కూతుర్నే కనాలి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఉత్తమ చలనచిత్రం బంగారు కుటుంబం, ఉత్తమ చలనచిత్రం మేఘ సందేశం పంతొమ్మిది వందల ఎనభై రెండు, ఉత్తమ చలనచిత్రం స్వర్గం నరకం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, ఉత్తమ చలన చలనచిత్రం సంసారం సాగరం పంతొమ్మిది వందల డెబ్బై మూడు, ఉత్తమ చలనచిత్రం తాతామనుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ప్రత్యేక జ్యూరీ ప్రేమాభిషేకం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై మూడు ఉత్తమ డైలాగ్ రైటర్గా ఎమ్మెల్యే ఏడుకొండలు, వంశీ బర్క్లీ కళాసాగర శిరోమణి, మద్రాసు ఫిలిం ఫ్యాన్స్ అవార్డులు, సినా హెరాల్డ్ అవార్డులు, సినీ హెరాల్డ్ అవార్డులు. పంతొమ్మిది వందల ఎనభై ఆరుతో తెలుగు సినిమా రంగానికి ఆయన చేసిన కృషికి ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి కళాప్రపూర్ణ డాక్టరేటు.
ఇవండి దాసరి నారాయణరావు గారి గురించి. నారాయణరావు గారు నటించి ఆయన డైలాగులు చెప్పిన సినిమాలు ఎంతమందికి ఇష్టం అండి? ఆయన డైలాగులు చాలా బాగుంటాయి సినిమాల్లో. ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.